నమస్తే, TV triple nine న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. బద్వేల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా తమ ఇల్లు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం మరియు నీటి నిల్వలు లేకుండా జాగ్రత్త వహించడం, నగరాలు నివారణాత్మక పరిశుభ్రతపై దృష్టి సారించాలి. ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సదరు కార్యక్రమానికి municipal, revenue, police, R and B, medical and health, irrigation, I C D S మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు, తదితర అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, మెప్మా సిబ్బంది, మీడియా మిత్రులు మొదలగు డిపార్ట్మెంట్స్ అధికారులు హాజరయ్యారు.
పరిశుభ్రత పాటిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం. పరిశుభ్ర సెక్రటరీస్ అంతా ఫాస్ట్ గా మూవ్ కావాలి. పరిసరాల పరిశుభ్రత మనందరి సామాజిక బాధ్యత. అలాగే పరిసరాల పరిశుభ్రత.
మన మున్సిపల్ శాఖ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఒక ఫ్యూ మినిట్స్లో ఆర్డీఓ గారు వస్తున్నారు, ఆన్ the way ఉన్నారు. ఆ, కాబట్టి ఆ, ఈరోజు ప్రత్యేకత ఆల్రెడీ మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. దాంట్లో ఎక్కువగా ఈ ఆరోగ్యం గురించి ఉంది కాబట్టి నేను డిప్యూటీ డిఎంఎన్ఎస్ గారిని ఆ, విపులంగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను, జరిపిస్తున్నాను.